Welcome to ganaruchulu. Hanuman Jayanti శుభాకాంక్షలు అందరికీ. gawliguda నుంచి ఈ shobhayatra హనుమాన్ జయంతిది సికింద్రాబాద్ తాడ్బండ్ hanuman టెంపుల్ దాకా ఉంటుంది. రోడ్ అంతా ఇట్లాగే ఉంటుంది, 12 కిలోమీటర్స్. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ ఆన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. హనుమంతుడు స్వామిలాగా వేషధారణ, సీతారాములు, లక్ష్మణుడు అందరిది ఇట్లా వేషాలు వేసుకొని అజానుభావుడు ఇప్పుడు తొడగొడతాడు చూడండి, అట్లా తొడగొట్టుకుంటా ఇట్లంతా వేషాలు వేసుకొని డ్యాన్స్లు ఆడుతుంటారు. ఇంకా పిల్లలు అయితే తెగ ఎంజాయ్ చేస్తారు. ఇట్లా గద పట్టుకొని పిల్లల మీదకి ఇట్లా ఉరకడము, వాళ్ళని బెదిరియడము, హనుమంతుడు స్వామి వేషాలు వేసుకొని ఇట్లా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా దారి పొడుగున ఉంటుంది. చూపే బంగారమాయని అనుకుంటా అల్లు అర్జున్ స్టెప్ కూడా వేస్తున్నారు చూడండి. ఇట్లా ఒకటే నేను మీకు చూపిస్తున్నా, ఇట్లా చాలా లైన్గా జులూసులు పోతుంటాయి. గోమాతలను కూడా జులూసు తీసుకుపోతుంటారు. ఈ ఎండకు మీదంతా పచ్చిగా చేసి టెంట్ని ఇట్లా తీసుకుపోతారు. స్వామివారిని చూడండి, ఇట్లా పూలతోని, పండ్లతోని, కూరగాయలతోని సికింద్రాబాద్, హైదరాబాద్ ఒక్కొక్క టెంపుల్ నుంచి ఇట్లా జులూసులు స్టార్ట్ అవుతాయి. తాడ్బండ్ hanuman సికింద్రాబాద్ దాకా ఈ జులూసులన్నీ లైన్గా పోతుంటాయి. ఇప్పుడు మధ్యాహ్నం పొద్దున 10 గంటల నుంచే కాదు, రాత్రికి కూడా ఇంకో కొన్ని వెళ్తాయి అన్నమాట. ఇట్లంతా కూడా బండ్ల మీద ఆరెంజ్ డ్రెస్సులు వేసుకొని ఇక పోతూనే ఉంటారు పబ్లిక్. ఒక్కొక్క ఫేమస్ టెంపుల్వి అక్కడ ప్రసాదాలు పంచుతుంటారు. వాళ్ళ మనకు లస్సీలు, తర్వాత బటర్ మిల్క్, వాటర్ ఇవన్నీ సప్లైలు ఉంటాయి. చాలా మటుకు పూరీలు, భోజనాలు కూడా పెడుతుంటారు దారి పొడవునా. పబ్లిక్కి ఏ కష్టం లేకుండా పోలీసు వాళ్ళు కూడా బందోబస్తు ఉంటుంది. ఇట్లంతా స్కూటర్ల మీద, కార్లల్లా లేడీస్ కూడా డ్యాన్స్లు ఆడుకుంటూ పోతుంటారు. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి. అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. రోడ్డుకి అటుపక్కన ఇటుపక్కన షాపులన్నీ బంద్ ఉంటాయి కాబట్టి కూర్చుంటారు పబ్లిక్ చైర్లు వేసుకొని. రాత్రిపూట ఎట్లుంటుంది కదా, అవి కూడా క్లిప్పింగ్స్ యాడ్ చేసిన చూడండి.
హనుమంతు స్వామిది ఆ ఫ్లాగ్ ఆరెంజ్ కలర్ది పెద్దది ఇట్లా కట్టెతో తిప్పుతూ ఉంటారు. ఇట్లా ఒక టెంపుల్ వాళ్ళు అట్లా ఫోజులు ఇచ్చి అట్లా ఫోటోలు దిగుతారు.
నెత్తికి ఆ పాగలు చూడండి.
చాలా మంది ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క స్టైల్లో వస్తారు. వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా అట్లాగే ఉంటుంది. నెత్తికి పాగా కట్టుకొని, వాళ్ళకు కింద పైజామా, మీద మంచిగా పట్టు కుర్తలు వేసుకొని అట్లా జెంట్స్ అందరూ కూడా, లేడీస్ కూడా ఆ స్టైల్లో ఉంటారు. ఇక నైట్ చూడండి ఎట్లా వెలిగిపోతున్నారో. ఇప్పుడు కూడా ఒక్కొక్క ఏరియా నుంచి ఒక స్టైల్లో హనుమంతుడు స్వామి వస్తారు.
సీతమ్మ వారు, రాముల వారు, లక్ష్మణ స్వామి ఇట్లంతా రథాలు. తర్వాత చూడండి ఎట్లా తిప్పుతున్నారు. నైట్ ఎంత బాగుంటుందో ఇట్లా నైట్ కూడా చూస్తే పొద్దున్న నుంచి నైట్ దాకా పోతూనే ఉంటాయన్నమాట. ఇక పోలీసులు వీళ్ళంతా మనకు బందోబస్తుగా ఉంటారు. వాటర్ అన్ని సప్లై ఉంటాయి, ప్యాకెట్స్, పులిహోర, పెరగన్నము, చిన్న పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్స్. ఇక్కడ చూడండి ఇంకొక వెరైటీ లైన్గా పోతూనే ఉంటారు. మీరు మాత్రం మిస్ చేసుకోకండి. రేపు ఒకసారి ట్రై చేయండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, పిల్లలకి ఇట్లా చూపియండి. ఇప్పుడు పండ్లతోని ఇట్లా రథంలా స్వామివారు వస్తున్నారు చూడండి. ఇక్కడ అన్ని యాపిల్స్, ఆరెంజ్లు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇట్లా పూల డెకరేషన్ చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఆ టెంపుల్ దగ్గరికి నుంచి ఇట్లా జులూస్ తాడ్బండ్ hanuman తోని ఇట్లా ఉన్నారనమాట. చాలామంది సెల్ఫీలు కూడా దిగుతారు హనుమంత స్వామి వేషాలు వేసుకుని దగ్గర. మీకు నచ్చితే వీడియోని షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి ఒక్క ప్రొసెషన్ ముంగట ఇట్లా ఫ్లాగ్ తిప్పుతూనే ఉంటారు కట్టెతోని. ఇంకా మంచిగా టిఫిన్స్, లంచ్ అన్నీ కూడా క్లాసీగా పెడతారు. అన్నదానం ఎవరికి తోచింది వాళ్ళు పెడతారు, లేడీస్, జెంట్స్.
చిన్న పిల్లలను కూడా ఎత్తుకొని ఇట్లా చూపిస్తారు. ఇక చూడండి లేడీస్ ఎట్లా డ్యాన్స్లు ఆడుతున్నారో. రాముల వారి విగ్రహాలు కూడా పోతుంటాయి, సీతమ్మ వారు. లేడీస్ కూడా పాగలు కట్టుకొని కొత్త కొత్త స్టైల్లో డప్పులు వాయించుకుంటూ ఇట్లా పోతూనే ఉంటారనమాట. ఈ ప్రొసెషన్లో చూడండి లేడీస్ పాగాలు కట్టుకొని నెత్తికి మంచి డ్యాన్స్లు ఆడుకుంటూ క్లాసీ లుక్తో పోతున్నారు. ఇట్లా జై శ్రీరామ్, జై hanuman అనుకుంటూ పోతూనే ఉంటారనమాట. ఉగాది తర్వాత కొత్త సంవత్సరంలో రాముల వారి పండుగ అట్లాగే ఉంటుంది, హనుమయ్య పండుగ కూడా అట్లాగే ఉంటుంది. మొత్తం రోడ్లన్నీ ఇట్లా నిండిపోతాయి. Thank you.